Hi friends, welcome back to my channel Hema's World. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే దీపావళి స్పెషల్ అనమాట. దీపావళి స్పెషల్గా చికెన్ బిర్యానీ అయితే చేశాను ఈరోజు. ఈరోజు అందరు ఇంట్లో ఉంటారు కదా, సో అందుకని చెప్పి మా హస్బెండ్ కూడా ఈరోజు హాలిడే ఇంట్లో ఉన్నారు. ఇక అందుకని చెప్పి చేశాను. కొంచెం నా ప్రాసెస్లో చూపిస్తాను, ఈజీ ప్రాసెస్. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నేను బిర్యానీ చెక్క, లవంగ, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవేమీ యూస్ చేయను. నార్మల్గా పుదీనా ఆయిల్ యూస్ చేస్తాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను మర్చిపోయి ఫస్ట్ చికెన్ వేసేసాను. అందుకని ఆ చికెన్ని కొంచెం పక్కకు నెట్టి మళ్ళీ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ బాక్స్ తెప్పించి వేసాను అనమాట. ఫస్ట్ అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, నేనైతే మర్చిపోయాను. ఇంకా ఉన్న వాటితో చేసేస్తాను అనమాట. ఇంకా అది లేదు ఇది లేదు సపరేట్గా బిర్యానీ చేయడం కోసం అది తీసుకురండి ఇది తీసుకురండి అలా ఏం చేయను. ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితోనే చేసేస్తాను. లాస్ట్ సండే దమ్ బిర్యానీ చేశాను. అప్పుడు కొన్ని బాస్మతి రైస్ అయితే తీసాను అనమాట. ఇంకా అందుకని చెప్పి ఎటు ఉన్నాయి కదా ఫెస్టివల్ స్పెషల్గా చేసుకోవచ్చు అని చెప్పి చేశాను. నాకైతే బిర్యానీ ఫేవరెట్, రోజు పెట్టినా తింటాను. సో అందుకని చెప్పి ఏదో ఒక వంక కావాలి బిర్యానీ చేసుకోవడానికి, అందుకని ఫెస్టివల్ వంక పెట్టుకొని చేశాను అనమాట. అది పేస్ట్ ఏంటంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటా. మనం రైస్ వండుకునే క్వాంటిటీని బట్టి అవి చూసి వేసుకోవాలి, మన స్పైసీకి తగ్గట్టు. మాకైతే ఇద్దరికే కాబట్టి నేను 2 పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసాను. మీరు ఇంట్లో క్వాంటిటీని బట్టి మీకు అర్థమైపోద్ది కొంచెం ఎలా వేసుకోవాలని. వేసుకొని ఇంకందులో నెక్స్ట్ ఉప్పు, కారం, నేను బిర్యానీ మసాలా వేస్తాను. ఈ దినుసులన్నీ ఫ్రై చేసి ఆయిల్ ఏం వేయకుండా జస్ట్ ఫ్రై చేసి పౌడర్ వాటిని గ్రైండ్గా చేసి పౌడర్ చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఆ బిర్యానీ మసాలా వేస్తాను ఎక్కువ. ఇంకా నేనేం ధనియాల పొడి, గరం మసాలా ఇవి ఇంకేం వేయను, జస్ట్ అది ఒక్కటే వేస్తాను. నెక్స్ట్ పెరుగు బాగా బీట్ చేసుకోవాలి మెత్తగా. అది బీట్ చేసుకొని పెరుగు కొంచెం వేసుకోవాలి. అసలు ప్రాసెస్ మనకు కనుక టైం ఉంటే ఇవన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే విడిగా అయినా పక్కన పెట్టుకుంటే బొక్కలకి బాగా పట్టిద్ది అనమాట. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు, అలా అయినా చేసుకోవచ్చు. నాకు అప్పుడు టైం లేదు, తొందరగా చేసేయాలి. అప్పటికే నేను స్టార్ట్ చేసేసరికి 11, 11:30 అయిపోయింది.
ఇక అందుకని టైం లేదని చెప్పి చేసేసాను. నిమ్మకాయ మస్ట్ అండ్ should. నిమ్మకాయ అనేది ఉంటేనే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిద్ది. నిమ్మకాయ లేకపోతే కొంచెం టేస్ట్ తక్కువగానే అనిపించిద్ది. నిమ్మకాయ ఉంటే బాగుంటుంది. లాస్ట్ టైం నేను చేసినప్పుడు నిమ్మకాయ లేదు, నిమ్మకాయ కోసం ఊరంతా తిరిగాను. ఈసారి నిమ్మకాయ దొరికింది, ఇంకా అందుకని చేశాను. నేనైతే ఒక ముక్క ఒక 2 పీసెస్ కట్ చేస్తాం కదా, దానిలో ఒక హాఫ్ పీస్ మాత్రమే చేశాను. నేను ఒక్క పూటకే జస్ట్ కొంచెమే బాస్మతి బియ్యం ఉన్నాయి, ఇక వాటితో చేస్తున్నాను. బియ్యం మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అంతటికి ముందు నానబెట్టుకున్నాను. దీంట్లోకి ఇంకా వేరే కర్రీ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగా గ్రేవీ అదంతా వేస్తున్నాం కదా, సో ఆ గ్రేవీ సరిపోయిద్ది. కానీ కొంతమంది ఇంట్లో మగోళ్ళు కర్రీ ఉంటేనే తింటారు కదా, సో అలా నా హస్బెండ్ కూడా కర్రీ ఉంటేనే తింటారు. సో తన కోసం ఏంటంటే గ్రేవీ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే చికెన్ ఫ్రైలా చేస్తున్నాను. ఆ ఫ్రై కూడా ఏం పెద్ద ప్రాసెస్ కాదు, జస్ట్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు వేసి పచ్చిమిర్చి ఉంటాయి కదా అవి మాత్రం ఎక్కువ వేస్తా, ఒక 4-5. వాటిని కొంచెం నిలువుగా కట్ చేస్తా. నిలువుగా కట్ చేసి వేసి అవి మొత్తం బాగా వేగనిస్తా ఆయిల్లో. ఇంకా ఆనియన్ టమాటా ఏమేయను. అలా బాగా పచ్చిమిర్చి మొత్తం వేసి కట్ చేసి నిలువుగా చూసారు కదా. ఇంకా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫస్ట్ బాగా ఫ్రై చేస్తా. ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత, పచ్చి వాసన అంతా పోయినాక కొంచెం పసుపు వేసి నెక్స్ట్ పచ్చిమిర్చి ఇలా మొత్తం పొడుగ్గా కట్ చేసుకుంటాను. అవి వేగిపోతాయి అందులో, ఇంక మనకు అంత స్పైసీ ఏముండదు, తెలియదు కూడా మనకు అసలు. ఇంకా కొంచెం స్పైసీ తక్కువ తినేవాళ్ళు, నేను మాత్రం స్పైసీ బాగా తింటాను, నాకు నచ్చినట్టు చేసుకుంటా. బిర్యానీ మాత్రం మిగిలింది ఎలా ఉన్నా కానీ బిర్యానీ ఒక్కటి మాత్రం నేను తినే స్పైసీ లెవెల్స్ని బట్టే చేస్తాను. స్పైసీ కొంచెం తక్కువైనా కూడా నాకు తినాలనిపించదు. లాస్ట్ సండే ఇలాంటి దమ్ బిర్యానీ చేశాను, నాకు ఎందుకో నచ్చలా. బ్రౌన్ ఆనియన్స్ వేస్తాం కదా, ఆ బ్రౌన్ ఆనియన్స్ కొంచెం మాడినాయి, ఆ టేస్ట్ అనేది మారిపోయింది, నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. అందుకని మళ్ళీ ఇప్పుడు ఫెస్టివల్ సందర్భంగా చేసుకుందాం, ఫెస్టివల్ అని ఏం లేదు, చేసుకోవాలనిపించింది. సో ఇంకా ఫెస్టివల్ వచ్చింది, రెండు కలిపి చేసుకోవచ్చు అని.
బిర్యానీ చేయబోతున్నాం.
ఇంకా మామూలుగా ఏంటి మన వాటర్ తెల్లిన తర్వాత బియ్యం వేస్తాం.
చేసి
ఇప్పుడు అలా కాదు, ఆ ముక్కలన్నీ ఇందాక పేస్ట్ అంతా మసాలా వేసుకున్నాం కదా, అదంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అలా మూత పెడితే కొంచెం ఆయిల్ పైకి వచ్చింది. ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వాటర్ అన్నీ తీసేసి ఓన్లీ బియ్యం వరకు వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఆయిల్లో బియ్యం అనేది కొంచెం జస్ట్ ఒక 5% అలా కుక్ అవుతాయి.
ఇప్పుడు చెప్పి వస్తాయి.
కుక్ అయినప్పుడు అన్నం అనేది చివడదనమాట.
వీడియో ఆఫ్ చేసిన చూసుకో.
అప్పుడు అన్నం పలుగ్గా ఉంటుంది. అలా వేసి తిప్పేసి అప్పుడు నేను వాటర్ పోస్తా. ఎన్ని ఉంటే అన్ని, ఒక కప్కి 1.5 కప్పు వాటర్ పోస్తా, 1:5 రేషియోలో.
అలా పోస్తాను. కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకుంటారు, నేనైతే అంతే పోస్తే సరిపోయిద్ది. కొంచెం ఒక్కొక్కసారి చికెన్లో వాటర్ వస్తాయి కదా, అందుకని చెప్పి కొంచెం తగ్గించే పోస్తాను ఒక్కొక్కసారి.
నేను అది చేస్తున్నాను, నేను ఇది నాకుతున్నాను.
తొక్కేంది అది వాళ్ళు కొనుక్కొని అట్లా చెప్పారా?
ఇక మొత్తం ఇంక ప్రశాంతంగా నిదానంగా చేసుకున్న రోజు.
నాకు మంట కూడా.
కాకపోతే ఇంకా రైతా అలా ఏం చేయలేదు, జస్ట్ ఫ్రై చేసి చేసేసాను. జస్ట్ ఇంక పెరుగుతో తినేయొచ్చులే, పెరుగు ఉంది నార్మల్గా పెరుగుతో తినొచ్చని.
నిన్ను మండ అసలు
నాకైతే మాత్రం పెరుగు చికెన్ ఇంకా అసలు నేనేం తిన్ను, ఓన్లీ జస్ట్ ఇంకా ఆ రైస్తోనే తింటాను.
నెట్టుకు రాజాని పైసలు రాని
నాకు బాగా నచ్చిద్ది. నాకు తెలీదు, నేను నార్మల్గా చేసేది అనేది మా ఇంట్లోనే వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను అనమాట.
ప్రైజ్ రానండి వీడియో.
ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఆడపడుచు చేస్తారు, తను చెప్పింది ఒకసారి నాకు, ఇలా ఒకసారి ట్రై చేయి బాగుంటుంది అని చెప్పి అలా తెలుసుకున్నాను.
వద్దులే, నేను మెంటల్ చేస్తామే. ఇసుకు పడుతుందా నీకు?
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
పుట్టింది నిద్ర. నువ్వు స్టెప్ అయిపోయాను.
ఇక అప్పటి నుంచి తను చెప్పిన దగ్గర నుంచి ఎక్కువ ఇలానే చేస్తా, తొందరగా అయిపోద్ది, ఫాస్ట్గా ఈజీగా.
స్టెప్ నేస్తా.
ఇంకా అందుకని చేస్తా. ఇక రైస్ కర్రీ రెండు ఒకసారి పక్క పక్కన పెట్టేసాను. అది అయ్యేసరికి 12:31 అయిపోయింది. నేను 11, 11:30కి అలా స్టార్ట్ చేశాను. అప్పటికే చాలా టైం అయిపోయింది. కానీ ఫాస్ట్గా అయిపోయిద్ది, ఎక్కువ టైం తీసుకోవాల్సిన పని ఉండదు. చూసారు కదా, రైస్ కూడా అయిపోయింది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఒకసారి మొత్తం ఆ మసాలా అనేది పైన అడుగున ఒక్కచోటే ఉంటుంది కదా, ఇక అందుకని ఒకసారి కలుపుకుందామని చెప్పి మొత్తం కలుపుకొని పెట్టేశాను. ఇంకా సరిపోయింది రెండు ఒక్కసారే. ఇంకా నా హస్బెండ్ బయటకు వెళ్ళారు, తన కోసం వెయిటింగ్. ఇంక రాగానే తినేయటమే. వచ్చిన తర్వాత మేమైతే తినడం స్టార్ట్ చేసాం. పెట్టుకునేటప్పుడు తినేటప్పుడు ఈ బిర్యానీ చేసిన ఆనందంలో వీడియో తీయటం కూడా మర్చిపోయాను. ఇక లాస్ట్లో ఒక చిన్న బిట్ అయితే తీసాను. చూసారుగా, నాదైతే నేను ఫాస్ట్ తినేస్తాను బిర్యానీ అప్పుడు. ఇంకా అలా తినేసి ఇంక నైట్ అయితే దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. మీరందరూ దీపావళి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో నాకైతే తెలియట్లేదు. వీడియో రీచ్ అయితే బాగానే వస్తుంది, వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఒక చూసిన వాళ్ళు ఒక 50% సబ్స్క్రైబ్ చేసుకున్న నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సర్లే, ఎవరిష్టం వాళ్ళది, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే దీపావళి సెలబ్రేషన్స్ బాగానే సెలబ్రేట్ చేసుకున్నాము. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మెయిన్ నాకు ఇష్టం వచ్చినట్టు, నాకు నచ్చినట్టు బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా చూస్తున్నారుగా, ఈసారి పెద్ద పెద్ద బాంబులు, అంటే మరీ పెద్ద పెద్దవి కాదు, నాకు అవి పెద్దవి అంటే లక్ష్మీ బాంబులు అని. ఇంకా కొన్ని కొన్ని అయితే నేను వీడియో తీయలేదన్నమాట. అంతా అయిపోయి లాస్ట్లో ఫైనల్ టచ్లో జస్ట్ ఒక 2-3 క్లిప్స్ అయితే తీసాను అంతే, మొత్తం తీయలేదు నేను, ఎందుకులే అని చెప్పేసి. లాస్ట్లో ఒక 2-3 వీడియోస్ తీసాను, చిన్న చిన్న క్లిప్స్. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఈ చిటపటలు, లక్ష్మీ బాంబులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు అన్నీ చేసాం. నాకైతే మా తాత తీసుకొస్తారు ఎవ్రీ ఇయర్. ఈసారి కూడా ఆయనే తీసుకొచ్చారనమాట. ఇక అప్పుడు బాగా ఎంజాయ్ చేసాం.
ఓయ్ నాకు. లహరి, స్నానం చేసావా?
చేసా ఉన్నా.
లహరి, లహరి, ఒక మతాబు ఉంటే. ఏ జాగ్రత్త బాబాయ్, ఒక మతాబు ఇటీ బాబాయ్ నాకు. మతాబు నాకు కావాల్సింది.
ఇప్పటి వరకు చివరి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలానే అందరికీ హ్యాపీ దీపావళి. అందరూ కూడా సేఫ్గా, హ్యాపీగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. Thank you, thank you for watching. Please do subscribe. Thank you.